హాయ్ అండి, నమస్తే. నేనే Indira. Welcome back to Indira's Pasupula. ఈరోజు అయితే మంచి ఈవినింగ్ స్నాక్స్ తోటి నేను ఈరోజు మీ ముందుకు వచ్చానండి. అది gobi సిక్స్టీ ఫైవ్ అనమాట. మనకైతే ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో మనం ప్లాంట్స్ వేసాం కదా, అక్కడైతే గోబీ పండిందండి. అవి ఫ్రెష్గా ఆర్గానిక్గా ఉన్నాయి కదా, ఇప్పుడైతే గోబీ చేద్దామనేసి నేను తీసుకొని వచ్చాను కట్ చేసుకొని. ఇప్పుడైతే మూడు వచ్చాయండి. మూడు మూడు చెట్లకి మూడు వచ్చాయన్నమాట. నేను వేసిన్నాను, బాగా పండింది ఈసారి. ఇప్పుడైతే gobi సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో మనము ఈ క్యాలీఫ్లవర్ని అంతా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని పెద్దగా ఉండే కొన్ని చిన్న చిన్నగా ఉంటాయి కదా, వాటన్నిటిని మనం మీడియం సైజులోకి కట్ చేసుకొని వీటన్నిటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇవంతా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వీటన్నిటిని మనం చేసుకోవాలండి. ఇప్పుడు గోబీ అయితే నేను క్యాలీఫ్లవర్ మనం కొనుక్కొచ్చినది అయితే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఏమన్నా పురుగులు అలాంటివి ఉంటాయి కాబట్టి. నేనైతే ఇప్పుడు చెట్టు మీద నుంచి ఇమ్మీడియట్గా తీసుకొని వచ్చి చేశాను కాబట్టి ఫ్రెష్గా ఉంది. ఇమ్మీడియట్గా కట్ చేసి బౌల్లో వేసానండి. ఇందులోనే కొంచెం ఒక టూ గ్లాసెస్ అంతా వాటర్ వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఒక టూ మినిట్స్ అంతా మనం ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం మనకు సాఫ్ట్గా ఉండేటట్లు చూసుకొని తీసేసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లోకి వాటర్ అంతా తీసేసి మనం అంతా వడగట్టుకోవాలండి. ఈ స్ట్రైనర్లో వేసామంటే మనకు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అందులోపు కొంచెం చల్లగా అవుతుంది కదా, ఈ పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారేంత వరకు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు ఒకటిన్నర గంట అండి, ఒకటిన్నర గంట నేను మైదా వేసాను. అలాగే ఒక గంట అంతా కార్న్ఫ్లోర్ వేసానండి, మొక్కజొన్న పిండి. అలాగే ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను మనకు రుచికి సరిపడా సా సాల్ట్ వేసానండి. మనం ఒక హాఫ్ స్పూన్ వేసాను అనమాట. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే కారం వేసానండి, కానీ కలర్ బాగా ఉంటుంది అనేసి నేను త్రీ మ్యాంగోస్ కారం వాడుతూ ఉంటాను. ఆ కారం వేసానండి, కలర్ బాగా వస్తుంది కదా. ఇప్పుడు మనకు గోబీ కూడా కొంచెం కలర్గా ఉంటుంది. మనకు ఇష్టం ఉంది అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే ఏం వేయలేదు, డైరెక్ట్గా చేశాను. ఇప్పుడైతే దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం బజ్జీల పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి.
మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్లు అలా కలుపుకున్నాం అనుకోండి, మనకు ఈ క్యాలీఫ్లవర్కి బాగా అంటుతుంది. ఇప్పుడు మనము స్ట్రైనర్తో వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా ఈ మనం కలిపిన మిశ్రమం అంతా బాగా అంటించాలి. ఇవి అంటించిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమం cauliflower ఉంది కదా, అది అందులో ఒక్కొక్కటిగా మనం వేసుకుంటూ రావాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తే మనము విడివిడిగా వేయాలండి. అవి మనం తీసేటప్పుడు కూడా అలాగే ఉంటాయి. చిన్న చిన్న ముక్కలు అయితే మరీ మాడిపోయినట్టుగా అలా ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజు ముక్కలు అయితే బాగా మనకు ఫ్రై అయిన తర్వాత కూడా మనకు తినడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా మనము ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టుకుందాము. కలిపిన cauliflower ముక్కలన్నిటినీ ఇట్లా కొంచెం కొంచెంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అలాగా కాల్చుకొని మన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగిలిన మనం ఇంకా ఉంది కదా, ఆ మిగిలినది కూడా మళ్ళీ వేసి మళ్ళీ అలాగే డీప్ ఫ్రై మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. ఎందుకంటే త్రీ మ్యాంగోస్ కారము, కారం తక్కువగా ఉంటుంది, కలర్ ఎక్కువగా ఉంటుంది కదా. ఆ కారం వాడడం వల్ల మనకు కలర్ బాగా వస్తుంది, చూడడానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు మామూలు కారం అయితే అంత కలర్ ఉండదు, త్రీ మ్యాంగోస్ కాబట్టి కలర్ కూడా మనం ఫుడ్ కలర్ వేసినట్లు కలర్ ఉంది చూడండి ఎంత బాగుందో. వీటిని కూడా తీసి అదే దాని అదే ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నీ వేయించి పక్కన మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఇప్పుడు వేయించిన ఆయిలే ఉంటుంది కదండి, అదే ఆయిల్ ఒక స్పూన్ వేసాను. అందులో ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ అల్లము, ఒక రెండు స్పూన్లు అంతా పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి కట్ చేశానండి. పచ్చిమిర్చి అంత చిన్నగా వద్దనుకుంటే పొడవుగా తరిగి అలాగే వేసుకోండి. ఇప్పుడైతే వీటన్నిటిని ఒక నిమిషం పాటు బాగా అట్లా వేగనిచ్చి కింద అడుగు అంటకుండా మనం కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కరివేపాకును కూడా ఒకసారి అలా అలా తిప్పేసి ఇప్పుడు వేయించి పెట్టుకున్న మన cauliflower ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటిని అందులో వేసి ఒక్కసారి తీ మనము అంతా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసే పని ఏం లేదండి, ఒకసారి అలా అలా తిప్పేసి మనము సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు సర్వింగ్ ప్లే ప్లేట్లోకి వేసుకొని మనం ఒక్కొక్కటి అన్నీ మనం చేసుకొని మనం టేస్ట్ చేసి మనం ఎలా ఉంది అనేది ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడైతే gobi sixty five ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేశానండి. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. ఓకేనా అండి, బాయ్ అండి. Thank you, thank you for watching.